హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. టెర్రస్ మీదకి వచ్చేటప్పటికి చల్లని గాలి, ప్రశాంతంగా ఉందండి వాతావరణం. చాలా హ్యాపీ అనిపిస్తుంది గార్డెన్లోకి వస్తే. చూడండి, ఎడేనియం మళ్ళీ మొదలయ్యాయండి పూలు. ఇంకా మొక్క మొత్తం స్టార్ట్ అయినాయి. చూడండి ఎంత పెద్ద మొక్క ఎడేనియం. ఇంకొస్తాయండి మొక్క నిండా. ఇవి టేబుల్ రోజెస్ అండి, వైట్. రోజు పూస్తుందండి, మొక్క నిండా వచ్చేస్తాయి పూలు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఉదయాన్నే అయితే. ఇప్పుడు సాయంత్రం ఐదు అవుతుంది. చూడండి వెర్బెనా, మన గార్డెన్లో వెర్బెనా కూడా బాగా పూస్తుంది. ఈ మొక్క కొలియస్. ఈరోజు మన గార్డెన్లో కొన్ని పనులు చేసుకుందామండి. ఈ మొక్క రోజు మల్లె అండి. ఈ రోజు మల్లెకి ఎరువులు ఇచ్చేద్దాము ఈరోజు. ఈ మొక్కను అసలు పట్టించుకోవడం లేదండి, వేరే మొక్కలతోనే సరిపోతుంది. దాదాపు నెల అవుతుందండి ఈ మొక్కకి ఎరువులు ఇవ్వక. చూడండి ఎలా పూస్తుందో, అయినా చాలా పూలు పూస్తుందండి, అన్ని మొగ్గలు. చాలా మంచి స్మెల్ వస్తుందండి ఈ మల్లె పువ్వు అయితే. ఇప్పుడు మేము మల్లె మొక్క దగ్గర కూర్చున్నాం కదండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది చూడండి అంజీరా, ఒక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ కాయలేనండి. ఇవన్నీ బాగా పండాలి మనం తినాలంటే. ఒక కొమ్మ నిండా వచ్చాయి అంజీరా పండ్లు. ఈరోజు ఈ మొక్కకి ఎరువులు ఇచ్చేద్దామండి జాస్మిన్కి. ఫస్ట్ మొక్క కొంచెం మట్టి తీద్దాము, పక్కకు అందాము. మనం ఎరువులు ఇవ్వాలంటే ఇలానే చేయాలి. ఇప్పుడు ఎరువిద్దామండి.
ఇది ఆవుల ఎరువు, గేదెల ఎరువు. ఇప్పుడు ఈ మట్టి వేసేద్దాము. ఒక పక్క ఎరువులు వేసాం కదా, ఇటు పక్క కూడా అలాగే మట్టి తీద్దాము. ఇలా చుట్టూ వేయాలండి ఎరువు మొక్కకి, అప్పుడు మొక్క నిండా పూలు వస్తాయి, మల్లెపూలు. ఇప్పుడు ఎరువు వేస్తున్నా. ఇంకా మట్టి వేసేయాలి. ఇలా చుట్టూ వేయాలండి ఎరువుని, ఇంకా బాగా పూస్తుంది మల్లెపూలు. ఇప్పటిదాకా బాగానే పూసిందండి. నేను నెల అవుతుంది ఎరువులు ఇవ్వక, అయినా కానీ పూలు బాగా పూస్తుంది. చూడండి, ఇప్పుడు కూడా మొగ్గలు ఉన్నాయి, మొక్క నిండా మొగ్గలు ఉన్నాయి. పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలండి ఎరువులు, కానీ ఈసారి ఈ మొక్కకి లేట్ అయిపోయింది. ఎరువులు ఇచ్చాము కదండి, డబ్బా కూడా పెడదాము. డబ్బా ప్రతి మొక్కకి ఇంపార్టెంట్ అండి. మనం కిచెన్ వేస్ట్ ఇవ్వాలి కాబట్టి కొంచెం గుంత తీసి పెట్టామంటే గాలికి పోకుండా ఉంటుందండి డబ్బా. ఇంకా మనం కిచెన్ వేస్ట్ ఇవ్వచ్చు. అంజీరా మొక్కకు కూడా ఎరువులు ఇచ్చేద్దాము. అంజీరా మొక్కకి ఇచ్చి పదిహేను రోజులేనండి అవుతుంది. డబ్బా తీస్తున్నా. చెప్పాను కదండి, ప్రతి మొక్కలో డబ్బా ఉంటుంది, డబ్బాలో కిచెన్ వేస్ట్ వేస్తాను. ఇప్పుడు ఒకవైపు మట్టి అంతా పక్కకు అందాము. ఫస్ట్ ఈ చెత్త తీద్దామండి. మల్చింగ్ వేసాం కదా, అది తీద్దాము.
మనము పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలండి కంపల్సరీగా ఎరువులు ప్రతి మొక్కకి. కిచెన్ వేస్ట్ మాత్రం వారానికి ఒకసారి రెండు సార్లు ఇస్తే మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. తీసానండి మల్చింగ్ మొత్తం తీసాను. ఇప్పుడు మట్టిని లూజ్ చేద్దాము. ఇప్పుడు ఇచ్చేద్దాము ఎరువు. చాలా బలం అండి గేదెల ఎరువు, ఆవుల ఎరువు. ఇంకా మట్టి అంతా పైన వేసేయాలి. అటువైపు అంతా మొక్కు ఉందండి, అటువైపు ఎరువు వేయడానికి కుదరదు, అందుకని ఇటువైపే వేసేసా. ఇంక సరిపోతుంది. ఇంకా మళ్ళీ మనం కిచెన్ వేస్ట్ ఇస్తాం కదండి, మొక్కకి సరిపోద్ది. డబ్బా పెడుతున్నా చూడండి ఎన్ని పిందెలు వచ్చాయో. ఇవన్నీ మనకి పెద్ద సైజు కావాలి. పెద్ద సైజు అయిన తర్వాత బాగా పండాలండి మనం తినాలంటే. కానీ చాలా వచ్చాయి, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అంజీరా మీకు కనపడుతున్నాయా లేదో కానీ మొక్క ఎంత హెల్దీగా ఉందోనండి మొక్క. ఇది చూడండి, ఈ ఫ్రూట్ పండటానికి వస్తుంది. కొమ్మ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఉన్నాయండి కాయలు, చివరి దాకా. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలా ఫ్రూట్స్ వస్తూ ఉంటే. ఇంకా మనం ఎరువులు ఇస్తున్నా లేదా కిచెన్ వేస్ట్ ఇస్తున్నా మంచి బలం అండి మొక్కలకి. ఇంకా మనకి ఫ్రూట్స్ కూడా పెద్దవిగా వస్తాయి. ఇంకా మనం హ్యాపీగా తినచ్చు. అంజీరా అంజీరా కూడా వస్తుందండి మన గార్డెన్లో ఫ్రూట్స్. బార్బడోస్ చెర్రీ అండి. చెర్రీ మొక్కకైతే మొక్క నిండా పోతుంది, ఇంకా పిందెలు రావాలి. అందుకోసం ఇప్పుడు కొంచెం ఎరువు ఇచ్చేద్దాము. పోతంతా పిందెగా మారాలి కదండి, మరి మనం బలానికి ఇవ్వాలి.
మట్టిని కొంచెం లూజ్ చేసి ఇస్తే బాగా బలం అండి మొక్కలకి ఎరువు. ఇప్పుడు ఎరువు ఇస్తున్నాను. నేను కిచెన్ వేస్ట్ ఇస్తానండి, వారానికి రెండు సార్లు కానీ ఒకసారి కానీ ఇస్తూ ఉంటాను పండ్ల మొక్కలకి. ఇంకా మట్టిని ఎరువుని కలిపేద్దాం. పూత మాత్రం మొక్క నిండా ఉందండి, చూడండి ఫ్లవర్స్ ఉన్నట్టు ఉన్నాయండి. పూత పింక్ కలర్ వేసింది బకెట్లో కానండి, మొక్క మాత్రం చాలా పెద్దగా పెరిగింది, చాలా హైట్ పెరిగిందండి బార్బడాస్ చెర్రీ. ఇంకా డబ్బా పెట్టేద్దాము. గోంగూర చూసారా ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వస్తుందండి గోంగూర, బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ వంద రూపాయల టబ్బులో బీరపాదు నాటుకుందాము. నేను చిన్న కుండీలో వేసాను కదండి బీరత్తనాలు, మొక్క వచ్చేసింది. ఇప్పుడు ఈ మొక్కని నాటుకుందాము. ఈ టబ్బుని కిచెన్ వేస్ట్తో, గార్డెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. ఇంకా మొక్క నాటుకోవటమే. చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇంకా పెట్టేద్దాము.
పెట్టేశానండి మొక్కని. ఇంకా దీని హైట్ మట్టి పోద్దాము. మట్టి పోస్తున్నానండి. నేను టబ్బు నిండా కంపోస్ట్ చేశానండి ఇది, కానీ మనం అడుగున వేసినవన్నీ కంపోస్ట్ అయిపోయినాయి కదా, అందుకని డౌన్ అయిపోయింది. అందుకని ఇప్పుడు మొక్క పెట్టి మళ్ళీ మట్టి పోస్తున్నా. ఇంకా ఏదన్నా కొంచెం అవ్వకపోతే అవుతుందండి, ఇంకా ఇంకా కంప్లీట్గా అయిపోతుంది కంపోస్ట్. ఇంకా ఆల్రెడీ మనం బీరపాదును కూడా నాటాము. ఇది రెండో బీరపాదండి. ఆల్రెడీ ఒకటి నాటాను, చూపిస్తా మీకు ఎలా ఉందో. నేను ప్రతి టబ్బుని గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో నింపుతానండి. నింపి ఇరవై రోజులు పక్కన పెడతాను, మీకు చెప్పాను కదా ఒక వీడియోలో. తర్వాత మొక్కల్ని నాటుతుంటాను. మాకు కొంచెం వర్షం పడేటట్టుందండి, మబ్బు పట్టింది. వర్షం పడింది అనుకోండి ఇంక ఈ బీరపాదు సేఫ్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు దాకా మాకు ఫుల్ ఎండలండి, మేలో ఉన్నట్టే ఉంది. ఇంకా పోసేద్దాం. మొక్క మీద పడిపోయిందండి మట్టి. ఇంకా కొంచెం ఉంటే మొక్క ఇంకా చిన్నగా పోసేద్దాము. మళ్ళీ మొక్క మీద పడిందంటే మొక్క చనిపోతుందండి, అందుకని దీంతోనే పోసేద్దాం.
ఇలా టబ్బు నిండా పోయాలండి మట్టిని. ఇంకే అడుగు భాగంలో ఆకులున్నా కిచెన్ వేస్ట్ ఉన్నా ఇంకా మామూలుగా కంప్లీట్గా కంపోస్ట్ అయిపోతుంది. మొక్కకి మాత్రం మంచి బలం అండి. ఇంకా మనకి బీరకాయలు పెద్ద సైజులో వస్తాయి. చూడండి మొక్క ఎంత హెల్దీగా ఉందో. ఎంత గ్రీన్గా ఉండాలండి మొక్క, ఎంత గ్రీన్గా ఉంటే అంత హెల్దీగా ఉన్నట్టు. బీరపాదును కూడా నాటుకున్నాము. ఇవాళ మల్లె మొక్కకి, అంజీరా, బార్బడాస్ చెర్రీకి కూడా ఎరువులు ఇచ్చామండి. బీరపాదులు నాటుకున్నాము. మీకు గోంగూర కూడా చూపించాను కదండి, గోంగూర ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకొక బీరపాదు ఉందండి, ఆ బీరపాదును కూడా చూపిస్తా. ఇప్పుడు నాటేసాంగా ఈ బీరపాదుని, ఇంకా బాగా వస్తుంది. ఈ పాదేనండి మనం ఫస్ట్ నాటాము బీరపాదు. ఎండలైనా కానీ తట్టుకొని నిలబడిందండి ఈ బీరపాదు. ఉంటుందనుకోలేదు అసలు నేను, అంత మంచి ఎండలండి మాకు. అయినా కానీ ఆ ఎండల్ని తట్టుకుని ఎంత హెల్దీగా పెరుగుతుందో చూడండి. మనము గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో నింపాం కదండి, ఆ బలమే ఈ మొక్కని ఇంత బాగా తీసుకొచ్చిందండి. ఇంత హెల్దీగా చాలా బాగా వస్తుంది బీరపాదు. ఇప్పుడు మనం ఒకటి నాటాము, రెండు పాదులండి మన గార్డెన్లో బీరపాదులు. ఈ మొక్కలన్నీ పొగడబంతి అండి. చూసారండి విత్తనాలు, పొగడబంతి విత్తనాలు. ఇది కట్ చేసుకుందాము. చాలా మొక్కలు తయారవుతాయండి ఈ చల్లితే. కట్ చేస్తున్నా, చాలా గట్టిగా ఉందండి, వచ్చేసిందండి. చూసారండి ఎన్ని విత్తనాలు ఉన్నాయో మనకి పొగడబంతి. మనకు తెలిసిన వాళ్ళకి కానీ మన ఫ్రెండ్స్కి కానీ ఎవరు అడిగినా కూడా ఇవ్వచ్చండి పొగడబంతి. చాలా ఉన్నాయి. ఇప్పుడు మన గార్డెన్లో చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో.
ఇది గోంగూర మొక్క అండి, తీసేస్తున్నా. ఇంక ఇవి మొత్తం పొగడబంతేనండి ఈ మొక్కలన్నీ. చూడండి చిన్న చిన్న మొక్కలు, ఇవన్నీ పొగడబంతే. చూడండి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. ఇలా పూలని చూస్తున్నా మొక్కల్ని చూస్తున్నా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇవాళ అయితే చాలా బాగుందండి క్లైమేట్, చల్లని గాలి, ప్రశాంతంగా ఉందండి గార్డెన్లోకి వస్తే. కిందకైతే వెళ్ళాలనిపించడం లేదు. మేమైతే పువ్వుల మధ్యలో మొక్కల మధ్యలో కూర్చున్నామండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకు. పొగడబంతి కూడా గార్డెన్లో బ్యూటిఫుల్గా ఉంటాయండి మొక్కలు. ఇవి చూడండి అసలు ఎన్ని ఉన్నాయో టబులో, చెప్పలేమండి ఎన్ని ఉన్నాయో మొక్కలు. ఇంకా దీని నిండా పూలు వస్తే సూపర్గా ఉంటుందండి పొగడబంతి. ఇంక ఇవేమో విత్తనాలు, ఇవి దాచిపెడదామండి, మళ్ళీ ఎవరు అడిగినా కానీ ఇవ్వచ్చు. మన గార్డెన్ చూడటానికి వస్తారండి ఎవరైనా. వచ్చినప్పుడు ఏదైనా మొక్క కావాలనుకున్నప్పుడు అడిగితే ఇచ్చేద్దాము మనము. మన దగ్గర ఉన్నవి మనకు తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి ఇవ్వచ్చండి, వాళ్ళు కూడా పెంచుకుంటారు. ఇవన్నీ లిల్లీస్ అండి. ఇంకా వర్షాలు పడితే ఈ లిల్లీస్ కూడా బాగా వస్తాయి. అప్పుడు గార్డెన్ సూపర్గా ఉంటుందండి చూడటానికి. ఫ్లవర్సేనండి గార్డెన్లో అందం. ఇప్పుడు ఎడేనియం కూడా పూస్తున్నాయి. మీకు ఇంకొక ఎడేనియం కూడా చూపిస్తానండి. మొక్క నిండా ఉన్నాయి పూలు. ఇది లైట్ కలర్ అండి, పింక్. చూడండి ఎలా పూస్తుందో, చాలా హైట్గా ఉందండి మొక్క కూడా, ఎప్పుడు పూస్తూనే ఉంటుంది. ఈ మొక్క అయితే అసలు ఆగలేదండి పూలు. ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి మన గార్డెన్లో ఉంది ఈ మొక్క. అప్పటి నుంచి ఇప్పటి వరకు పూలు ఆగలేదండి, ఆగకుండా పూస్తుంది ఈ మొక్క. ఇందాక చూపించాను కదండి మీకు మొక్క నిండు పింక్ కలర్ ఎడేనియం, అది మాత్రం ఇప్పటికి ఆగింది, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది మాత్రం ఆగలేదండి. ఎంత బాగా పూస్తున్నాయో చూడండి పూలు. ఇలా మొక్క నిండా పూలుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి చూస్తుంటే. ఇంత హాయిగా ఇంత ప్రశాంతంగా ఉంటే కిందకి ఎందుకు వెళ్ళాలనిపిస్తుందండి మనకి.
ఇంకా రకరకాల మొక్కలు మనం నర్సరీ నుంచి తీసుకొద్దామండి. తీసుకొచ్చి నాటుదాము. అప్పుడు మన గార్డెన్ చూడటానికి చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం పండ్ల మొక్కలకి, మల్లె మొక్కకి, బీరపాదుకి వాటర్ ఇచ్చేద్దామండి. ఎందుకంటే మూడు మొక్కలకేమో ఎరువులు ఇచ్చాము, బీరపాదునేమో నాటాము. అందుకని ఆ మూడింటికి నాలుగింటికి వాటర్ ఇచ్చేద్దామండి. బీరపాదుకి వాటర్ ఇచ్చేద్దాము. చెర్రీ మొక్కకి ఎరువులు ఇచ్చాం కదండి, వాటర్ ఇచ్చేద్దాము. మల్లె మొక్కకి, అంజీరా మొక్కకి కూడా వాటర్ ఇచ్చేద్దాము. అంజీరా మొక్కకి వాటర్ ఇస్తున్నా. ఇంకా అంజీరా ఫ్రూట్స్ కూడా తిందామండి మనం. అన్ని ఫ్రూట్స్ వచ్చాయండి. ఇంకా మన గార్డెన్లో సపోటా, నిమ్మ రావాలి ఫ్రూట్స్. అంజీరా కూడా వచ్చేసినట్టే మనకి. చూడండి ఎన్ని ఉన్నాయో అసలు, కొమ్మ మొత్తం ఉన్నాయి ఫ్రూట్స్. ఇంకా మొత్తం కోసానండి, అన్ని విత్తనాలే కవర్ నిండా వచ్చాయి మనకి. కోసేసా. చూసారండి ఎన్ని వచ్చాయో మనకి పొగడబంతి విత్తనాలు. ఇంకా నెక్స్ట్ ఇయర్కి కూడా మనకు సరిపోతాయి విత్తనాలు. ఇంకా చాలా మందికి ఎవరు అడిగినా కానీ ఇవ్వచ్చండి మనం.
మన గార్డెన్లో పెరిగిన కొమ్మల్ని కానీ లేదా విత్తనాల్ని కానీ మన ఫ్రెండ్స్కి కానీ మనకు తెలిసిన వాళ్ళకి కానీ ఇస్తే వాళ్ళు కూడా పెంచుకుంటారండి. ఒక ఒకవేళ మన దగ్గర ఆ మొక్కలు పోయినా కానీ మళ్ళీ మన ఫ్రెండ్స్ దగ్గర మనం తెచ్చుకోవచ్చు. అట్లా ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవచ్చు అండి మొక్కల్ని కానీ విత్తనాల్ని కానీ. అందుకని నేను విత్తనాలన్నిటినీ దాచిపెడతానండి, ఫ్రెండ్స్ అడిగినా కానీ ఇవ్వడానికి. అందరం పెంచుకోవచ్చు కదా మొక్కల్ని. మొక్కలు అందరం పెంచితే చాలా హ్యాపీగా ఉంటుందండి. మనకి కూడా మంచి ఆక్సిజన్, మన ఫ్యామిలీ కూడా హెల్దీగా ఉంటుంది. అందుకని అందరూ మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి, రకరకాల మొక్కల్ని.